హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే పాలకోవా స్వీట్ చేశాను అనమాట. చల్లారాక కట్ చేద్దాం అనుకున్నా, కానీ పిల్లలు అస్సలు ఉండట్లేదు అనమాట, తీసుకొని తింటున్నారు. అయితే ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇక్కడైతే నేను హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అంటే హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ ఉన్నాయండి, ఎందుకంటే ఆ హాఫ్ లీటర్లో నేనైతే కొన్ని టీకి అయితే తీసి పెట్టుకున్నాను అనమాట పక్కకి. డైలీ మేమైతే 1 లీటర్ పాలైతే తీసుకుంటామన్నమాట. అయితే 1 లీటర్లో హాఫ్ లీటర్ తోడు పెట్టాను. ఇంకా హాఫ్ లీటర్లో కొన్ని నేను టీ పక్కకు పెట్టుకొని మిగతా అయితే పాలకోవా అయితే చేస్తున్నాను అనమాట. జనరల్గా పిల్లలు ఈవినింగ్ తాగుతారనమాట పాలు. ఈరోజు అయితే ఇంకా పాలకోవా చేద్దామనేసి అయితే చేస్తున్నాను. అయితే ఇంక ఆ పాలు స్లో ఫ్లేమ్లోనే మరగాలన్నమాట. ఈ లోపు అయితే నేను టీ అయితే చేసుకున్నాను అనమాట. చెప్పా కదా, మనకేం లేకపోయినా టీ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా నాలాగా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా నేనైతే పాలు చిన్నగా మంట మీద మరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే బాదం తీసుకున్నాను అనమాట. బాదము చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే మనం మామూలుగా కొబ్బరి తురుముకుంటాం కదా, అలా తురుముకుంటే మనకైతే బాగుంటుంది పాలకోవాలో. మనకు బయట దొరికే స్వీట్ షాప్లో మొత్తం పాలకోవా అయితే ఒరిజినల్ కాదనమాట. మీరు నమ్ముతారో నమ్మరో, వాళ్ళైతే బొంబాయి రవ్వ యూజ్ చేస్తారు. బొంబాయి రవ్వ అలాగే పాలు వేసి చేస్తారనమాట. ప్యూర్ అంటే మాత్రం నమ్మడానికి అయితే వీలు లేదు, ఎందుకంటే వాళ్ళు ప్యూర్ చేస్తే వాళ్ళకి అసలు లాభం రాదు. మనకు పాలు ఎంత ఎక్కువ ఉన్నా పాలకోవా కొంచెం తక్కువనే వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి లాభం ఎక్కువ రాదు కాబట్టి వాళ్ళైతే బొంబాయి రవ్వనైతే యూజ్ చేస్తారు. ఇంకా నా మ్యారేజ్ కాకముందు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పాలకోవా ఎక్కువ చేసుకునేదాన్ని, ఎందుకంటే పాలు ఎక్కువ ఉంటుండే అనమాట. అప్పుడైతే పాలు ఎక్కువగా మిగులుతుండే. అప్పుడు మేము పాలు ఉన్న రోజంతా ఇంకా డే బై డే పాలకోవా చేసుకొని తింటూ ఉంటినమాట. ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా కల్తీ పాలే దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి పాలు ఇంకా అంటే మనకు స్టార్టింగ్లో 5 మినిట్స్కి ఒకసారి కలిపినా పర్వాలేదు, కానీ ఇలా చిక్కబడిన తర్వాత మాత్రం మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే మనం బాదం తురుముకున్నాం కదా, ఇంకా ఈ స్టేజ్లో బాదం తురుమును అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే కొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మనము బయట దొరికే స్వీట్లలో ఆల్మోస్ట్ ఎక్కువ షుగరే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు రవ్వని యూజ్ చేసినప్పుడు షుగర్ క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. కానీ మనం ప్యూర్గా చేసుకున్నప్పుడు మాత్రం షుగర్ క్వాంటిటీ చాలా తక్కువ పడుతుంది. మీరు ఆ డిఫరెన్స్ను మీరు చేసి కూడా చూడొచ్చు అనమాట. కాబట్టి స్వీట్స్ మనం బయట ఎక్కువ కొనకపోవడమే మంచిది. అందుకని బయట దొరికే స్వీట్లలో ఎక్కువగా షుగరే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే చూడండి దగ్గర పడుతుంది మనకైతే. ఇలా చిక్కగా పడే కొద్దీ ఇట్లా కలుపుతూనే ఉండాలి. మనం పొయ్యి మీద పెట్టి అటు ఇటు పోయినామనుకోండి మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి లాస్ట్ మినిట్లో మాత్రం మనం దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. చూడండి ఇలా చక్కగా రవ్వ రవ్వగా వస్తుంది. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో చాలాసార్లు చేసుకున్న పాలకోవా. ఇంకా మనకి సిటీస్లో దొరకవు పాలు కాబట్టి ఇలా కొంచెం చేస్తున్నాను అనమాట.
ఇలా వచ్చాక మనమైతే ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ దగ్గర పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు ఎందుకు కట్ చేస్తావమ్మా, మేము అలాగే తినేస్తాము, ఎలాగైనా నోట్లోకి వెళ్ళిన తర్వాత సేపు పోతుంది కదా, ఇంకెందుకు సేపు కట్ చేయడము, మేమైతే తినేస్తామని అంటున్నారు మా పిల్లలు అయితే. చూసేయండి. ఇంకా నేను కట్ చేయకముందే వాళ్ళైతే తీసుకొని తింటున్నారు. యాక్చువల్గా ఇది చల్లారలేదు, ఇంకా పిల్లలు తింటారేమో అయితే నేను కట్ చేస్తున్నా, కానీ అయినా ఆగట్లేదు పిల్లలు. ఇంకా మా చిన్న పాప మాత్రం స్వీట్ అయితే ముందరుంటే అస్సలు ఆగలేదన్నమాట, అందరికంటే ముందే తినేస్తుంది.
ఎంతైనా ఇంట్లో చేసుకున్న పాలకోవా కదా, టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోయిందనమాట. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.